Hi friends, నమస్తే. తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకి సంబంధించినటువంటి అంగన్వాడీ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను పెట్టేటటువంటి ప్రతి అంగన్వాడీ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. ఈరోజు మన వీడియో టాపిక్లోకి వచ్చినట్టయితే అంగన్వాడీకి సంబంధించినటువంటి పిల్లలు మరియు టీచర్స్, అదేవిధంగా హెల్పర్స్ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అందించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి సర్క్యులర్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు ఒకసారి చూసినట్టయితే Office of the Director Women Development and Child Welfare Department, Telangana State, Hyderabad, ఈ యొక్క జీవోని కూడా మీరైతే చూడొచ్చు. ఇది దేనికోసము అని అంటే ఎండలు ఎక్కువగా కొడుతున్నాయి, వేసవి స్టార్ట్ అయ్యింది, అంగన్వాడీకి వచ్చేటటువంటి పిల్లలంతా కూడా చిన్న పిల్లలు, ఐదు సంవత్సరాల లోపు పిల్లలే కాబట్టి వారందరికీ కూడా ఎండ తీవ్రత తలగకుండా వారికి రెస్ట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో పదిహేనవ తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటవ తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ డేట్స్ వరకు కూడా ఒక్క పూట బడులని ప్రారంభించాలి అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క జీవోని రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు, పదిహేనవ తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదు అంటే మార్చ్ నిన్నటి నుండి మనకి మార్నింగ్ ఎనిమిది గంటలకి ఈ యొక్క అంగన్వాడీ కేంద్రాలు స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా పన్నెండు ముప్పై మధ్యాహ్నము ఎండ్ అవ్వడం అనేది జరుగుతుంది. ఎప్పటి వరకు అంటే ముప్పై ఒకటి ఐదవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఇదే జీవో ప్రకారంగా కొనసాగించడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి అని చెప్పేసి ఇక్కడ కాపీస్ని కూడా ఇవ్వడం జరిగింది. All the C D P Os in the state, మన తెలంగాణ రాష్ట్రంలో అక్కడక్కడ ప్రతి జిల్లాలో కూడా సిడిపిఓ కార్యాలయాలు ఉంటాయి, వాళ్ళకి కూడా పంపించడం జరిగింది. అదేవిధంగా ఆల్ the డిడబ్ల్యూఓస్, ఇక్కడ డిస్టిక్కి సంబంధించినటువంటి అధికారిక ఆఫీసులు ఉంటాయి, వారికి W C D and S C department with similar instructions. ఈ విధంగా copy to R J Ds Hyderabad, Warangal to purpose the matter, copy to joint directors of this office for information, copy to S N P and Poshan Abhiyan sections of this office, copy to copy submitted to the secretary to Govt Department of W C D and S C for the information, soft copy kept in mail. ఈ విధంగా ఇన్ఫర్మేషన్ని ప్రతి ఒక్క ఆఫీస్కి అయితే పంపించి ఈ అంగన్వాడీకి సంబంధించినటువంటి చిన్నపిల్లల యొక్క బాగోగులను చూసేటటువంటి బాధ్యత కూడా ప్రభుత్వాందే కాబట్టి ఈ యొక్క నిర్ణయాన్ని అయితే తీసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క గారు ఈ యొక్క నిర్ణయాన్ని సానుకూలంగా తీసుకోవడం అయితే జరిగింది. ఇదొక మంచి నిర్ణయం అనే చెప్పచ్చు. ఎందుకంటే ఎండలు పెద్దవారినే ఇబ్బంది పెడుతున్నాయి మార్చి నెలలోనే. కాబట్టి తొందరగానే ఈ ఒంటిపూట బడులని ప్రారంభం చేసి చిన్నపిల్లలకి రక్షణగా నిలుస్తున్నారు కాబట్టి ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు అంగన్వాడీకి చేయాలి అని చెప్పేసి మన ఛానల్ తరపున కూడా కోరుకుందాం. అదేవిధంగా ఈ ఛానల్ తరపున మంత్రి సీతక్క గారిని రిక్వెస్ట్ చేసేటటువంటి విషయం ఏమిటి అంటే, అంగన్వాడీ నోటిఫికేషన్ కోసం చాలామంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. మీరు చెప్పిన మాట ఎనిమిదవ తారీఖు రోజున అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రిలీజ్ చేస్తాము అని చెప్పేసి మాట ఇచ్చి ఆ యొక్క మాటని తప్పడం అయితే జరిగింది. వీలైనంత త్వరగా ఈ యొక్క అంగన్వాడీ నోటిఫికేషన్ని రిలీజ్ చేస్తే బాగుంటుంది. అక్కడక్కడ టీచర్స్ లేని కొరత, హెల్పర్స్ లేని కొరత ప్రజలకి కలుగుతూనే ఉంది కాబట్టి వీలైనంత త్వరగా ఈ యొక్క అంగన్వాడీ నోటిఫికేషన్ని రిలీజ్ చేసి వీరందరినీ కూడా పోస్టింగ్లోకి తీసుకోవాలని మన ఛానల్ తరపున కూడా మంత్రి సీతక్క గారిని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అంగన్వాడీ ఇన్ఫర్మేషన్ అంతా మీకు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you friends, thank you very much.